అందరికీ నమస్కారం. మొన్న పోయిన ఆదివారం నాడు జరిగిన విశేషాలతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. ఆ రోజు వ్లాగ్లో చెప్పాను కదా, వత్తులు ప్రమిదలు సర్దుతూ చెప్పాను కదా, ఎక్కడికో వెళ్ళాము గుడికి, అది తర్వాత వ్లాగ్లో చెప్తాను అని. ఎందుకో దసరాకి 2 రోజుల ముందు నాకు నృహరికి ఒకే ఐడియా వచ్చిందండి. ఏంటంటే దసరా నాడు విజయదశమి నాడు అమ్మపల్లి వెళ్ళి అక్కడ సంక్షేప రామాయణం పారాయణ చేసుకోవాలని. చాలా నా పోలికలైతే చూడ్డానికి విహారికి వచ్చాయి, కానీ నృహరికి నాకు చాలా భావాలు కలుస్తాయన్నమాట. అలా ఇద్దరికీ ఒకేలా అనిపించినందుకు వెళ్దాం అనుకున్నాం. కానీ నేను అన్నాను, విజయదశమి నాడు అయితే ఇంట్లో పూజ చేసుకొని కనీసం పాయసం ఆరగింపు పెట్టినా చాలా లేట్ అయిపోతుంది అన్న, ఇంక ఇంట్లో ముందు రోజు కూడా కడుక్కోవడాలు అవి ఉంటాయి కదా, అందుకే ఆ రోజు ఇంకొద్దులే వచ్చే వారం అనుకున్నాం. ఎప్పుడు విజయదశమి వెళ్ళిన తర్వాత ఆ తర్వాత శనాదివారాలు అనుకున్నాం అనమాట. మాకేంటంటే విజయదశమి వెళ్ళాక ఇక్కడ ఇంటి ముందు రోడ్లన్నీ తవ్వేయడం, అసలు ఇంట్లోంచి బయటకు కదలడానికి కూడా లేకుండా అయిందనమాట. అంటే క్యాబ్ వస్తుంది, ఒక కొంచెం గోతులు అవి దిగి వెళ్తే వస్తుంది, కానీ ఇంకేంటంటే అలా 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 వాయిదా పడిపోయింది. తర్వాత విహార్ రావడం, వాడు వెళ్ళడం, ఇవన్నీ అయ్యాయి. ఇంకా ఎట్టకేలకు మొన్న ఆదివారం ముహూర్తం కుదిరిందనమాట. ఇంకా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈరోజు వెళ్ళి రావాలి, లేకపోతే ఏదోలా ఉంది మనసని వెళ్ళాము. 6 దాటగానే తెలివి వచ్చింది. సరే ఇల్లు తుడుచుకోవడాలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇల్లు తుడుచుకొని గిన్నెలు సర్దుకొని అన్నీ చేసేసరికి శంకరమ్మ వచ్చి కడుగుతుందనమాట. నా స్నానం అది అయ్యాక అప్పుడు నృహరిని లేపాను. 8:30కి బయలుదేరదాం అనుకున్నది, అది 9 దాటిందనమాట. 9:10 అయింది. నేను అనుకున్నట్టే అయిందండి. కార్తీక మాసం ఆఖరి ఆదివారం అనుకుంటాను, కానీ ఆలోచిస్తే ఇంకో ఆదివారం కూడా ఉన్నట్టు అనిపించింది. ఇంకప్పుడు అమావాస్య, మర్నాడు పోలీస్ వర్గం ఇవన్నీ ఉన్నాయి కదా, అందుకని ఈ ఆదివారం బాగా రష్గా ఉందన్నమాట. పిక్నిక్ల హడావిడి అనమాట. చూశారు కదా ఎన్ని కార్లు ఉన్నాయో పార్కింగ్లో, ఎంతమంది వచ్చారో. గతంలో నేను వెళ్ళిన 2 సార్లు కూడా ఇంత రష్ చూడలేదనమాట. కానీ గుడి చాలా పెద్దది అవడం వల్ల అంతమంది ఉన్నట్టు కూడా అసలు తెలియలేదు. అసలు తోపులాటలు అవి ఇలాంటివి ఏమీ లేవన్నమాట.
సీతారామ కళ్యాణం జరుగుతోంది కదా, ఆర్జిత సేవ అనమాట అది. ఆ మంగళ వాయిద్యాలు మీరు కూడా వింటారని అలా వదిలేశానమాట.
జయ రామచంద్ర ప్రభుకి, జయ రామచంద్ర ప్రభుకి.
కళ్యాణానికి స్వామివారిని వేంచేపు చేసిన వెనకాల చూడండి గ్రిల్స్ ఉంది, లాక్ చేసి ఉన్నాయి. అది అసలు ప్రధాన ద్వారం అనమాట, ప్రధాన ప్రవేశ ద్వారం. మనం ఎందుకో క్లోజ్ చేశారు, పక్క నుంచి దర్శనాలు ఇచ్చారనమాట. 30 రూపాయల టికెట్. అర్చన అంటారు కానీ అర్చనే ఉండదు, గోత్రం పేరు చెప్పేస్తారు ఊరికే. అంతరాలయ దర్శనం 116 రూపాయలు ఉంది టికెట్. సరే అది తీసుకొని వెళ్దాం లోపలికి అనుకుంటే ఆ కళ్యాణం చేయించుకుంటున్నారు కదా ఆర్జిత సేవ, అది అయ్యాక అంతరాలయ దర్శనం అన్నారు. తర్వాత చాలాసేపు వెయిట్ చేసామండి, అక్కడే అలా తిరిగాం కానీ ఏంటో అది ఉన్నట్టు అనిపించలేదు. ఇంకా కళ్యాణం చేయించుకుంటున్న వాళ్ళు అక్కడ ఇంకా ఆ క్రియ ఏదో నడుస్తోంది అన్నట్టు అనిపించింది. అంటే ఆశీర్వచనం అది కూడా ఉంటుంది కదా. సరే ఇంకా మండపంలో కూర్చొని అలాగా పారాయణ చేసుకున్నాం అనమాట. నేను సంక్షేప రామాయణం చదువుకున్నాను, వాడు చదువుకున్నాడు. నేను సుందరకాండలో 15వ సర్గ అంటే సీతా దర్శనం అంటారు, అది చాలా మంచిదంటారు చదువుకుంటే, అది కూడా పారాయణ చేసుకున్నాను. తర్వాత ఆదిత్య హృదయం.
మొన్న ఒక వీడియోలో చెప్పాను కదా, సీతమ్మ పేరులోని విశేషాలు, సీతమ్మ కష్టాలు ఎవరు తెచ్చినవి కావు అని. నిజంగా మనం ఇలాంటి వాటిలో ఒకటే గ్రహించాలండి, అలాంటి కారణజన్మలకు కూడా ఏవో కష్టాలు వచ్చాయి అంటే దానికి లోక ప్రయోజనం ఏదో ఉంటుందండి. ఖచ్చితంగా ఒక ప్రయోజనం కోసమే లోకానికి అంతటికీ ఏదో చెప్పాలనే వాళ్ళకి అలాంటి కష్టాలు వస్తాయి, వాళ్ళే తెచ్చుకుంటారు కూడా. నిజంగా సీతమ్మే కనుక కష్టాలు పడకపోయి ఉంటే రావణ సంహారం జరుగుతుందా? జరగదు కదా. సీతమ్మ లంకలో హాయిగా ఉంటే, ఆ భోగాలన్నీ అనుభవిస్తూ ఉంటే రాముడు ఎందుకు వస్తాడు ఆవిడ కోసం? రాడు కదా. అక్కడ ఉందిలే, హాయిగా ఉంది, ఆవిడకి అదే నచ్చింది అనుకుంటాడు. మరి రావణ సంహారం జరగాలి అంటే సీతమ్మ బాధపడాలి, సీతమ్మ దుఃఖించాలి, రాముని కోసం అనుక్షణం తపించాలి. సీతమ్మ కష్టాల్లోని కారణం ఇదండి. ఆవిడే గనక సుఖంగా హాయిగా ఉండాలనుకుంటే అయోధ్యలోనే ఉండొచ్చు, వనవాసానికి రావక్కర్లేదు కదా. నిజానికి ఆ 13 ఏళ్ళు వనవాసంలో ఉన్న 13 ఏళ్ళు కూడా ఆవిడ వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారోనండి. నిజంగా ఆ సరస్సుల్లోనూ, ఆ పర్వతాల్లోనూ, ఆ జలపాతాల్లోనూ తిరుగుతూ ఎంత హాయిగా ఉన్నారనో చెప్తుంది రామాయణం మనకి. ఈ సీతాదర్శనం సర్గ ఉంది కదా, సుందరకాండలో 15వ సర్గ, దాని మీద ఎప్పుడైనా ఒక వీడియో చేయాలనుకుంటున్నానండి. అంటే నేను పారాయణ చేస్తాను. గతంలో ఎవరో నేను ఇలా పారాయణ చేస్తాను అంటే కామెంట్ చేశారు, ఆ వీడియో పెట్టండి అని. ఏమంటే పారాయణ చేసే వీడియో అసలు నాకు పెట్టడం ఇష్టం ఉండదు. ముందు ఈ చెట్టు చూడండి, తర్వాత మాట్లాడతాను. ఈ చెట్టుకి అందరూ ముడుపులు కడతారటండి. అంటే ముడుపు కట్టుకొని ఏదైనా కోరిక అనుకొని ఆ కోరిక తీరాక మళ్ళీ వచ్చి ఆ ముడుపు విప్పాలట. వివరాలు నేను పూర్తిగా కనుక్కోలేదు, కానీ అక్కడ ఒక ఆయన చెప్పారనమాట, ఏంటా ఇవి అనుకుంటూ ఉంటే.
దైత్యాయ రామ అపనివారణే ఆపన్న జనరక్షేక దీక్షాయామిత్తేస్యే నమోస్తు విష్ణవే తుభ్యం రామ అపనివారణే పదాంబోధర స్పర్శ పవిత్ర మునియోషితే నమోస్తు సీతాపతియే రామ అపనివారణే దానవేంద్ర మహామత్తగజ పంచ అస్యరూపిణే తుభ్యం రామ అపనివారణే తాపకారణ సంసార గర్సింహ స్వరూపిణే నమో వేదాంత వేద్యాయ రామ అపనివారణే రంగ తరంగ జలధి గర్వ హృచ్చరధారిణే నమ ప్రతాప రూపాయ రామ అపనివారణే దారోపహిత చంద్రావతం సజ్జాత స్వమూర్తయే నమ సత్యస్వరూపాయ రామ అపనివారణే తారానాయక సంకాసవదనాయ మహోజసే నమోస్తు తాతకాహంత్రే రామ అపనివారణే రమ్యసాన.
ఇంకా ఇట్రా.
ఇందాక ఏం చెప్తున్నాను, సీతాదర్శనం సర్గ గురించి కదా. ఎవరో అన్నారనమాట పారాయణ చేసి వీడియో పెట్టండి అని. అసలే నాకు వీడియో తీయించుకోవడం ఇష్టం ఉండదండి పూజ చేసుకుంటున్నప్పుడు ఆ కొద్దిసేపు కూడా. అంతేకాకుండా ఒకవేళ పారాయణ చేసే సర్గలు ఆ శ్లోకాలు వీడియో పెడితే దానికి లాభం ఏముంది, ఎవరు చూస్తారు చెప్పండి. ఏదైనా విషయం వివరించి చెప్తే ఎవరైనా చూస్తారేమో కానీ, అందుకే అలాంటి వీడియోస్ నేను పెట్టను, నేను తెలుసుకొని చెప్పడానికే ప్రయత్నిస్తాను.
ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి చాలా ఫోటోషూట్స్ జరుగుతున్నాయి, ప్రీ వెడ్డింగ్ షూట్స్. ఇంక ఇవన్నీ ఇదివరకు తిరిగాము కాబట్టి, అంటే నేను తిరగలేదులేండి, పిల్లలు తిరిగారు కాబట్టి ఒకసారి అలా వీడియో తీసుకుని ఇంక బయలుదేరామన్నమాట. ఇంకా ఈ గుడి ప్రారంభంలోనే ఆర్చి దాటగానే ఉపాలయాలు ఉన్నాయన్నమాట. శివాలయం ఉంది, హనుమ ఆలయం ఉంది, అవి కూడా చూసుకున్నాము. సరే, అవన్నీ మీరు వీడియోస్ చూస్తూ ఉండండి, నేను ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాను. ఏంటంటే ఆ మధ్య ఒక 15 రోజుల క్రితం అనుకుంటానండి, నండూరి హేమమాలిని గారి ఛానల్లో కమ్యూనిటీ పోస్ట్ పెట్టారు ఆవిడ. ఏంటంటే రాకాలోకం చాలా యూట్యూబ్ ఛానల్ ఉంది, అది చాలామందికి తెలిసే ఉంటుంది. రాకాలోకం అనే యూట్యూబ్ ఛానల్ పెట్టిన ఆయన రాకా సుధాకర్ గారు, వారి అబ్బాయికి అసలు చాలా ఒంట్లో బాగోలేని పరిస్థితి. ఇప్పటికే ఆయన దగ్గర ఉన్న డబ్బంతా ఖర్చు అయిపోయింది. అందుకని ఎవరైనా సరే ఏమైనా చేయాలనుకుంటే దీనికి చెయ్యండి అని ఆవిడ హేమమాలిని గారు కమ్యూనిటీ పోస్ట్ పెట్టారనమాట. వారైతే నాకేమీ చెప్పలేదు, కానీ నాకే ఎందుకో పెట్టాలనిపించింది అని నేను అనుకున్నాను తెలుసా అండి, ఎంతో కొంత నాకు తోచింది పంపించాలి అని. లిటరల్లీ చెప్పాలంటే నేను మర్చిపోయాను తెలుసండి. ఎందుకంటే విహార్ అప్పుడు ఉన్నాడు, నాకు శరీరానికి పని ఎక్కువగా ఉంది, బుర్రకి పని ఎక్కువగా ఉంది, అసలు మరుపే వచ్చేసింది, పూర్తిగా మర్చిపోయాను. చాలా క్రిటికల్ కండిషన్లో ఉన్నట్టు అప్పటికి ఆ అబ్బాయి, అందుకని ఆవిడలా పెట్టారనమాట. అయితే చాలా మర్చిపోయి చాలా తప్పు చేశాననిపించిందండి నాకు. ఏంటంటే విహార్ ఇంక 20న వెళ్ళిపోతాడనగా ఆ రోజో ముందు రోజోనండి ఫేస్బుక్ చూస్తుంటే ఎవరో ఆయన్ని రాకా సుధాకర్ గారిని ట్యాగ్ చేసి పోస్ట్ పెట్టారనమాట, ఆ అబ్బాయి వెళ్ళిపోయాడని. నాకు చాలా బాధ అనిపించిందండి. లిటరల్లీ కళ్ళంటి నీళ్లు కూడా తిరిగాయి. అయ్యో, ఎందుకు భగవంతుని నిర్ణయం ఏంటి, ఇంత చిన్న కుర్రాన్ని తీసుకో వెళ్ళిపోవలసిన అవసరం ఏమిటి, ఎందుకు ఆ తల్లిదండ్రులకు ఇంత కడుపు కోత. చూస్తే 25 ఏళ్లలోపే కుర్రాడున్నాడు, 25 సంవత్సరాలే ఉంటాయి, అంతకు మించి ఉండవు. కానీ చాలా బాధపడ్డానండి. అది అలాగ నేను అనుకుంటుంటే విహారి పక్కనే ఉన్నాడు, చెప్పానమాట, ఇలా అమ్మ మనకెవరో సో అండ్ సో ఎవరో కూడా తెలీదు, కానీ ఏంటంటే నేను తెలిసి కూడా ఏమీ చెయ్యలేకపోయాను, బాధగా ఉంది, ఎందుకు నెగ్లెక్ట్ చేశానని నేను మర్చిపోయాను అన్నాను. అంటే అమ్మ మనం ఏం చేస్తామమ్మా, అయిపోయింది కదా, బాధపడకు అన్నాడు. అలా అదే విషయం మీద ఆలోచించి ఆలోచించి ఏమన్నాను తెలుసా అండి నేను, అయినా మనం ఇచ్చి డబ్బులు ఏమైనా కనీసం ఆ అబ్బాయికి ఒక పూట మందుల ఖర్చు అయినా వస్తాయో రావో అన్నాను. మనం ఇచ్చేది ఏమోలలే అని. నిజానికి అలా అనుకోకూడదు అసలు. అయితే మా విహార్ అన్నాడు, అమ్మ ఎక్కువ ఆలోచిస్తే ఇలాంటి ఆలోచనలే వస్తాయమ్మా, మనసు పాడైపోవడం తప్ప దానివల్ల ఇంకేం ప్రయోజనం ఉండదమ్మా, ఎక్కువ ఆలోచించుకు, అయిపోయింది ఏదో అయిపోయింది, ఒకరు చేసింది కాదు కదా అన్నాడు. నిజమేనండి, ఎందుకు భగవంతుడు ఇలా చేస్తాడు అన్నది అసలు అర్థమవుదండి. భగవంతుడు మంచి వాళ్ళనే ఏరుకోరి తీసుకెళ్ళిపోతూ ఉంటాడు, మంచి పువ్వులే వెళ్ళిపోతూ ఉంటాయి అంటూ ఉంటారు కదా భగవంతుడి సన్నిధికి. అలాగే జరిగింది అనుకోవాలి మరి.
అలాగే నిన్న మధ్యాహ్నం పడుకొని లేచాక ఫోన్ చూసి వాట్సాప్ చూసేసరికి ఒకళ్ళ స్టేటస్లో తెలిసిందనమాట, సినీ గీత రచయిత కులశేఖర్ ఇక లేరని. చాలా షాకింగ్ న్యూస్ తెలుసండి, నిజంగా షాకింగ్. ఎందుకంటే కులశేఖర్తో మాకు బంధుత్వం ఉందండి, అంటే మా అత్తగారి తరపు అనమాట. మా అత్తగారి పుట్టింటి తరపు బంధుత్వం ఉంది. కులశేఖర్ గారి తండ్రి గారు మా అత్తగారికి రిలేషన్ ఉందన్నమాట. ఆ విధంగా కులశేఖర్ గారు మా వారు కూడా కజిన్స్ అవుతారు. అలా ఒక తెలిసిన వ్యక్తి గురించి అలాంటి వార్త వినగానే నా మనసంతా గజిబిజిగా అయిపోయిందండి. కొంచెం నాకంటే కొంచెం నెలలు పెద్ద అనుకుంటాను కులశేఖర్ గారు. ఇంక ఇక్కడ నా పరిస్థితి ఇలా ఉంటే ఎంతో అనుబంధం ఉన్న మా సింహాచలంలో వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో తెలియదండి. నిజంగా చాలా బాధపడుతూ ఉండుంటారు అక్కడ వాళ్ళందరూ కూడా. తల్లిదండ్రులు పెద్దవారై ఉండగా పిల్లలు ఇలా వాళ్ళ కళ్ళ ముందు వెళ్ళిపోతే వాళ్ళ కడుపు కోత అసలు చెప్పలేమండి. అసలు దానికి బాధ అన్న పదం చాలా చిన్నది. ఇంకా ఆ మనోధైర్యాన్ని, ఇంకా మిగిలిన జీవితాన్ని గడపగలిగే ధైర్యాన్ని కూడా భగవంతుడే వారికి ఇవ్వాలి, అదే కోరుకునేది. ఇంకా ఇది హనుమ గుడి అండి. చాలా బాగుంది ఇది కూడా. హనుమ లోపలంతా సింధూర వర్ణంతో ఉన్నారు. మరి అది రంగు వేసారేమో అన్నట్టు అనిపించింది నాకు. తర్వాత ఈ చుట్టుపక్కల చూడండి, ఈ వెనకాల అలా తిరుగుతూ వీడియో తీశాను. ఇక్కడ చుట్టుపక్కల ఈ వాతావరణం ఇదంతా చూస్తుంటే ఎంత బాగుందో. ఇప్పుడు ఇంత జనాభా, ఇంతమంది భక్తులు వస్తుంటేనే ఇలా ఉందంటే, ఇంక ఇదివరకు పెద్దగా భక్తులు తాకిడి లేనప్పుడు ఇది ఎంత ప్రశాంతంగా ఉండేదో కదా అనిపిస్తుంది నాకు. 2022లో నవంబర్ 15 ఆ రోజు నా పుట్టినరోజు, 50 ఏళ్ళు నిండయి ఏదైనా మంచి ప్లేస్కి వెళ్ళాలని ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చామండి. అప్పుడు నిజానికి కార్తీక మాసమే, కానీ ఎవరో ఒకరిద్దరు స్వాములు తప్ప, అప్పుడు కూడా చిన్న వీడియో పోస్ట్ చేశాను నేను. పెద్దగా అసలు ఫ్లోటింగ్ లేదనమాట. ఆ రోజు వచ్చిన ఆ డివైన్ ఫీలింగ్ అసలు నేను మర్చిపోలేను ఇప్పటికీ. ఆ రోజు కూడా ఇలాగే 9 దాటిపోయింది, 10 అయిపోయింది వచ్చేసరికి. చాలా బాగుంది. నిన్న మాత్రం మరి ఎందుకో చాలామంది ఉన్నారు, ఇది కూడా బాగుంది అనిపించిందండి. చక్కగా భక్తులు వచ్చారు, చిన్న పిల్లలండి, యూత్ ఎంతమంది వచ్చారు తెలుసా, అమ్మాయిలు అబ్బాయిలు చాలామంది వచ్చారు.
అయ్యో ఈవిడ మర్చిపోతుంది మూడోసారి ఇది. ఏ టెంపుల్ ఫుడ్ కోర్ట్ ఇక్కడ ఏమైనా చూద్దామా? నోరి ఏం తాగడానికైనా ఉంటాయేమో. క్లోజ్ చేసిందా? ఓకే. మిథిల, దాని పేరు మిథిల కూడా అంట. దా చూద్దాం అలా.
ఆహా, అది ఆఫీస్ రూమా?
ముందు రోజు విహార్ ఫోన్ చేసినప్పుడు చెప్పాను, నేను అన్నయ్య అమ్మపల్లి వెళ్తాము అని. అమ్మ ఇదివరకు 2 సార్లు వెళ్ళాం కదా, ఇంకో చోటుకి ఎక్కడికైనా వెళ్ళొచ్చు కదా అన్నాడు. లేదు నాన్న, ఖచ్చితంగా నాకు మీ అన్నయ్యకి కూడా స్ట్రాంగ్గా అనిపించింది ఇక్కడికి వెళ్ళాలని, ఇక్కడికి వెళ్ళొచ్చాక అప్పుడు ఇంకో చోట ఎక్కడైనా చూద్దాము అన్నాను. అలాగేనండి అనుకున్నట్టుగానే ఇక్కడికి వచ్చాము, ఏదో పారాయణ చేసుకున్నాము. లిటరల్లీ నాకు మళ్ళీ కూడా ఇక్కడికే వెళ్ళాలనిపిస్తుంది. అదే అనుకున్నాను వచ్చేటప్పుడు కూడా. ఇంకా లోపల పువ్వులు కొబ్బరికాయలు అమ్మే షాప్ తప్ప డ్రింక్స్ అవి ఏమీ కూడా ఉన్నట్లేవు, అసలేం అనుకోలేదు. కానీ ఇలా మలుపు తీసుకోగానే చెరుకు రసం బండి కనిపించింది. తాగాలనుంది, నృహరి తాగుదామంటే పాపం అతను క్యాబ్ డ్రైవరు స్వామిమాల వేసుకున్నారనమాట. ఆపమంటారా మాత, తాగండి పర్వాలేదు అన్నారు. మీరు కూడా తాగండి స్వామి అంటే వద్దు మాత, ఇంకా భిక్ష టైం అయిపోతుంది, 12 అయిపోయింది, ఇంకొద్దు అన్నారు. సరే ఇంకా బాటిల్లో పోయించుకొని తీసుకున్నాం అనమాట. ఇక్కడ కనిపించే హనుమకి దండం పెట్టుకున్నానండి. స్వామి మళ్ళీ ఇక్కడికి వచ్చే భాగ్యాన్ని నువ్వే కలుగుజేయి, నీ రామయ్య దగ్గరికి తీసుకొచ్చే బాధ్యత మాత్రం నీదే ఖచ్చితంగా, మర్చిపోకు అని చెప్పి బయలుదేరాం. ఇంకా మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.